దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ ఇరవై ఏడు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము. మీ రక్షకుడు మిమ్మును ప్రేమించుచున్నాడు గనుక ఆనందించుడి. భూలోక సమస్త జనాంగముల కంటే గొప్పదైన పరలోక జనాంగముగా నిన్ను చేయవలెననున్నదియే దేవుని కోరిక. ఆయన చేతికి నిన్ను నీవు అప్పగించుకొనుము. అప్పుడు దేవుడు నీకు ఎంత సంతోషము నొసగునో నీవే గ్రహింతువు. నీవు పరలోక గీతములు పాడుచుండగా చెప్పనశక్యమైన ఆనందముతో నింపబడుదువు. సంగీతములో ఒక స్వరమైనను నాకు రాకున్నను సంగీతము వినినప్పుడు నా హృదయమెంతో ఆనందించును. నేను మారు మనస్సు నొందిన పిమ్మట మొదటిసారి పాటలు వినినప్పుడు నేను పరలోకమునందుండినట్లే భావించితిని. పరలోకమునందలి పాటలు ఇంకెంత ఇంపుగా నుండునో గదా. కనుక నీవు దేవుని యొద్దకు రమ్ము. నీవెవరివైనను నీ జీవితము ఎంత అవమానకరమైనదైనను ఆయనను నిన్ను ఏర్పరచుకొననిమ్ము. నీ పాపములు ఎంత ఘోరమైనవైనను తగ్గించుకొని ఒప్పుకొనుము. నీ రక్తంతో నన్ను కడిగి నీ వలన ఏర్పరచుకొనబడిన పాత్రగా చేయుమని అడుగుము. అప్పుడు నీకు సంతోష సమాధానములు కలుగును.